ఎండాకాలం వచ్చింది, ఎండలు మండిపోతూ ఉన్నాయి కదా. ఇటువంటి టైంలో కాస్త చల్లగా ఉన్న పదార్థాలతో పాటు కొంచెం పలుచగా ఉన్న కూరలు తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాము కదా. ఇలాగ ఒక్కసారి బెండకాయ పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ బెండకాయ పులుసు ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని తయారు చేసుకోవడానికి లేతగా ఉన్న బెండకాయలు ఒక పావు తీసుకోవాలి. బెండకాయలని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలాగ కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఎంత పెద్ద ముక్కలంటే ఇక్కడ చూడండి వీడియోలో ఒక 2 ఇంచుల పొడవు ఉంటే సరిపోతుంది. ఇంత పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తరువాత చింతపండు నానబెట్టుకుందాము. మీరు తినేదాన్ని బట్టి చింతపండు తీసుకోండి. చింతపండుని ఒక 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత నీళ్లు వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో కొంచెం అంతా నూనె వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మనం కట్ చేసిన బెండకాయ ముక్కలన్నింటినీ నూనెలో వేసి బెండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బెండకాయ ముక్కల పైన కాలినట్టుగా మచ్చలు ఏర్పడి కాస్త పొంగుతాయి. ఇలాగ అయ్యేంత వరకు ఫ్రై చేసి మళ్ళీ గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నూనెలోకి కొంచెం అంత నూనె వేసుకుందాము. నూనె సరిపోయేట్టుగా ఉంటే పర్వాలేదు, నాకు ఇక్కడ సరిపోదు కాబట్టి కొంచెం వేసుకుంటున్నా. తర్వాత కొంచెం అన్ని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం అన్ని మెంతులు తీసుకోవాలి. బెండకాయ చారులో ఖచ్చితంగా మెంతులు వేసుకోవాలి. మెంతులు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మెంతులతో పాటు కొంచెం అన్ని ధనియాలు ఇంకా తీసుకోండి. ధనియాలు మెంతులు వేయడం వల్ల చారు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు. నేను ఇక్కడ కడిగి తీసుకుంటున్నా కాబట్టి పప్పుని కలిపి చూపిస్తున్నా, అందుకోసమని వీటిని ఇంకా చక్కగా ఫ్రై చేసి తీసుకోండి. బెండకాయ చారులో మినపప్పు, శనగపప్పు వేయడం వల్ల తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఒక 7-8 ఎల్లిపాయలను ఇంకా ఇలాగ కచ్చా పచ్చగా దంచి తీసుకోండి. అల్లం మాత్రం వేయకండి, ఎల్లిపాయలు కాస్త ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది. 2-3 ఎండుమిరపకాయలతో పాటు ఒక 4 కళ్యామాకు రెమ్మలు ఇంకా వేసుకోండి. కళ్యామాకు వేయడం వల్ల సూపు మంచి టేస్ట్ వస్తుంది. బెండకాయ చారు టేస్ట్ అంతా తాలింపులోనే ఉంటుంది. తాలింపు ఎంత మంచి స్మెల్ వస్తే చారు అంత బాగుంటుంది. తాలింపు అయితే ఖచ్చితంగా ఇలాగే వేసుకోవాలి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ గానీ, గరం మసాలా గానీ, ధనియాల పొడి గానీ వీటితోనైతే అవసరం లేదు, అస్సలు వేయకండి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని వీలైనంత చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు ఎక్కువగా ఉండాలి, చిన్నగా కట్ చేసుకోవాలి, మరీ ఎర్రగా కానవసరం లేదు. పచ్చి వాసన లేకుండా కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఒకటి బాగా పండిన టమాటా తీసుకోండి. టమాటాని ఇలాగా మిక్సీ పట్టి తీసుకోండి. మిక్సీ పట్టకుండా ముక్కలుగా ఇంకా కట్ చేసుకోవచ్చు. ముక్కలు కట్ చేసేటప్పుడు పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డని ఏ విధంగానైతే కట్ చేసుకున్నామో అదే విధంగా టమాటాని ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అప్పుడే మనకు సూప్ అనేది చిక్కగా వస్తుంది, అందుకోసం. తర్వాత దీంట్లోకి మీరు తినేదాన్ని బట్టి కారము, ఉప్పు, పసుపు వేసి టమాటా రసంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు చక్కగా బాగా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ వేసి మరొక నిమిషం పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు కావాలంటే ఇలాగే ఫ్రై లాగా చేసుకోవచ్చు. ఇలాగ ఫ్రై లాగా చేసినా గానీ చాలా బాగుంటుంది. ఒక 4-5 నిమిషాల పాటు గ్యాస్ సిమ్లో పెట్టి పైనుండి మూత పెట్టి ఫ్రై లాగా చేసుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు దీన్ని సూప్ తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇలాగ బాగా ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి చింతపులుసు వేసుకోవాలి. ముందుగా మనము చింతపులుసు నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసం తీసి వేసుకోవాలి. నేను ఇక్కడ టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న గిన్నెలో నీళ్లు వేసి చింతపులుసులో వేసుకున్నా. అందుకోసమని టమాటా రసం లాగా అనిపించింది, కానీ ఇది చింతపులుసే. దీంట్లోకి ఒక 2 రెమ్మల కళ్యామాకు వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన కొత్తిమీర ఇంకా వేసుకోవాలి. కొత్తిమీర కళ్యామాకు ఇప్పుడు వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. తర్వాత తగినన్ని నీళ్లు వేసి పైనుండి మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు బాగా ఉడికించి తీసుకోండి. బెండకాయ సూప్ టేస్ట్ అనేది ముందుగా వేసే తాలింపులో ఉంటుంది, మనం మరిగించే విధానంలో ఉంటుంది. కాస్త ఎక్కువసేపే మరిగించి తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువసేపు మరిగించడం వల్ల బెండకాయ లోపల ఉన్న జిగురు బయటికి వస్తుంది. మనం వేసిన చింతపులుసుని బెండకాయ ముక్కలు పీల్చుకొని చాలా టేస్టీగా తయారవుతాయి. బెండకాయ పులుసు మరీ పలసగా ఉండకుండా కొంచెం చిక్కగా ఉండేలా తయారేసుకోండి. ఇక్కడ చూడండి వీడియోలో ఈ విధంగా చిక్కగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగా తయారేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.